July 6వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి రాత్రి 8 తరువాత ఒక నిప్పు లాంటి నిజం తెలుస్తుంది. అయితే జులై 6వ తారీఖు ఆదివారం రాత్రి 8 లోపు dhanassu రాశి వారికి ఎలాంటి నిప్పు లాంటి నిజం అనేది తెలుస్తుంది. dhanassu రాశి వారికి జరిగేటటువంటి శుభ Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ఈ యొక్క dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల వ్యక్తిత్వాన్ని పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాధారణం కంటే అంటే సాధారణ రాశిలో జన్మించిన వ్యక్తుల కంటే కూడా ఎక్కువగా దాన ధర్మాలు చేసేటటువంటి వ్యక్తిత్వం అనేది ఉంటుంది. గంభీరత్వం చాలా తక్కువగా ఉంటుంది. సున్నితంగా సునాయాసంగా మాట్లాడే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు dhanassu రాశి వారు. ముఖ్యంగా వీరికి నాయకత్వ లక్షణాలు కూడా అధికంగానే ఉంటాయి. వీరికి పెద్ద పెద్ద వ్యక్తులతో సంబంధాలు అంటే ఉంటాయి, అంటే పెద్ద వ్యక్తులతో పరిచయాలు ఉంటాయి, స్నేహాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ముఖ్యంగా వీరు సంపాదించాలి అనేటటువంటి ఆలోచన భావం వీరిలో అధికంగా ఉంటుంది. వీరికి సంపాదన అంటే చాలా ఎక్కువగా ఇష్టం కూడా ఉంటుంది. అంటే సంపాదించాలి, సమాజంలో తమకంటూ ఒక మంచి పేరు, గుర్తింపుని, పేరు ప్రతిష్టను పొందాలి అనేటటువంటి అంటే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఆ ఆలోచనే వారిని ఒక స్థాయిలో ఉంచుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఆ ఆలోచన వల్లే వారు ఒక స్థాయిలో ఉంటారు. వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కూడా పొందుతారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి స్నేహభావం అధికంగా ఉంటుంది. ఎవరినైనా చాలా సులువుగా స్నేహం చేసుకుంటూ ఉంటారు. అందరితో చాలా సులువుగా కలిసిపోతారు కూడా. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వినూత్న ప్రయత్నాలు కూడా అధికంగా ఉంటాయి. ఏదైనా సరే సరికొత్తగా చేయాలి. ఏదైనా చేస్తే నలుగురు దానిని మెచ్చుకునేలాగా ఉండాలి. అది కూడా నలుగురికి ఉపయోగపడేలాగా ఉండాలి. వీరికి ఒక భిన్నమైనటువంటి ఆలోచన విధానం అనేది ఉంటుంది. ఆ భిన్నత్వమే వీరి అంటే అందరినీ కూడా వీరు ఆకట్టుకుంటూ ఉంటారు. ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కూడా పొందుతారు. ఎప్పుడూ కూడా అందరిలో ఒకరిలా కలిసిపోవటమే కాకుండా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అలానే మంచి మంచి టాలెంట్ని కూడా కలిగి ఉంటారు. ఆ టాలెంట్ వీరిని ఖచ్చితంగా అంటే ఒక మంచి పొజిషన్లో ఉంచుతుంది. సమాజంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కూడా ఇస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో జరిగేటటువంటిది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా వీరికి రాత్రి 8 లోపు ఒక వార్త అనేది తెలుస్తుంది. ఇక ఈ రాశి వారు అయితే ఇష్ట దైవారాధన చేయాలి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభాశుభ ఫలితాలు అనేవి ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అలానే ఈ సమయంలో ఈ రాశి వారు ఏదైనా అంటే అనుకున్న పని ఏదైనా సరే సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా వీరు సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఏదైనా మొదలు పెడితే ఖచ్చితంగా కూడా అది విజయవంతం అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏది అనుకున్నా అది సాధించి తీరుతారు. వారు జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగేటటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా కొన్ని చిన్న చిన్న సమస్యలే ఉన్నప్పటికీ ఆ సమస్యలన్నీ కూడా తొలగించుకోవటం కోసం వీరు చేసినటువంటి కృషి ఏదైతే ఉంటుందో అది సంపూర్ణంగా కూడా ఒకటి అనుకున్నారు అంటే అది సాధించి తీరే వరకు అస్సలు వదిలిపెట్టరు ఈ రాశివారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ dhanassu రాశి వారికి అంటే తపన అధికంగా ఉంటుంది. దేనిపైన అయినా తపన అధికంగా ఉంటుంది. అనుకున్నది సాధించడంలో కూడా ఈ రాశి వ్యక్తులకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయి అనేది ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ముఖ్యంగా ఎలాంటి వార్త తెలుస్తుందో తెలుసుకుందాం. వీరు గతంలో ఏదైనా ఒక పని మొదలుపెట్టి దానిని ఆపేసి ఉన్నా, గతంలో ఒక భూమిపైన లేదా స్థలాలపైన పెట్టుబడి పెట్టి ఇక దానిని మర్చిపోయి ఉన్నా సరే అది ఈ సమయంలో వెలుగులోకి వస్తుంది. అది వెలుగులోకి వచ్చిన వార్త అనేది మీకు రాత్రి 8 తర్వాత అందుతుంది. అందువల్ల మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. అలానే మీరు అసలు కలలో కూడా ఊహించని విధంగా అదృష్టాన్ని పొందినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. కలలో కూడా మీరు అంటే ఊహించని విధంగా అదృష్టం పట్టింది అని భావిస్తూ ఉంటారు కూడా. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే, ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా ఉంటుంది. అయితే వీరికి ఖచ్చితంగా కూడా shubavartha అనేది తెలుస్తుంది. అలానే వివాహంలో ఆలస్యమైన వివాహాది ఆ శుభకార్యాలు జరగట్లేదు అని భావిస్తూ ఉన్న, కుటుంబంలో ఏవైనా కలహాలు ఉన్నాయనుకుంటూ ఉన్నా సరే వాటి నుండి కూడా ఈ సమయంలో అయితే తప్పకుండా విముక్తిని పొందుతారు ఈ రాశివారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభవార్తలు ఈ సమయంలో అధికంగా వస్తాయి. లేదా వీరి ఇంట్లోనే 1-2 శుభకార్యాలు కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి జాతకరీత్యా చూసుకున్నట్లు అయితే గనక అనుకూల పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. వీరు ఏదైనా సరే అంటే పని చేయొచ్చా లేదా, ఒక వ్యాపారం మొదలు పెట్టవచ్చా లేదా అనుకుంటే ఖచ్చితంగా మీరు ఏ పనైనా చేయవచ్చు, ఏ వ్యాపారమైనా సరే మొదలు పెట్టవచ్చు. ఎలాంటి సమయంలో అయినా సరే అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా మీరు పొందుతారు అని చెప్పుకోవచ్చు. పరిస్థితులు అనేవి ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉన్నాయి. అందువల్ల మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకి అయితే వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండే వ్యక్తులకి కుటుంబ పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇక అంటే కుటుంబంలో గొడవలు, సమస్యలు ఎవరికైతే ఉండి మనశ్శాంతి కరువైపోయి ఉందో ఇదివరకు ఆ యొక్క కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. మనశ్శాంతి అనేది పెరుగుతుంది, ప్రశాంతత కూడా పెరుగుతుంది. వ్యాపారంలో ముందు కంటే ఎక్కువగా లాభాలు పొందే అవకాశం కనిపిస్తుంది ఈ రాశి వారికి. వ్యాపారస్తులకి కూడా విజయాలు ఎక్కువగా కలిగే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. అనుకోకుండా ఇంటికి చుట్టాలు రావటం కానీ, అనుకోకుండా మీ యొక్క ఏదో ఒక రకమైనటువంటి మనశ్శాంతి కలగటం లేదా ఆశ్చర్యానికి గురి కావటం, అనుకోనివి జరగటం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ రాశి వారికి. ఇక dhanassu రాశి వారికి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలైతే నడుస్తూ ఉన్నాయి. dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.